ఇక మనకి రాముడు జననం మనకు తెలుసు. రాముడు ఎలా పుట్టాడు, కృష్ణుడు ఎలా పుట్టాడు, విఘ్నేశ్వరుడు, అలాగే మన స్వామి అయ్యప్ప ఎలా పుట్టాడు అని మనకు తెలుసండి. అయితే త్రిమూర్తుల జననం కావాలండి. త్రిమూర్తుల జననం, ఈ ముగ్గురు అసలు ఎలా ఎలా పుట్టారు, ఎలా ఉద్భవించారండి?
ఇప్పుడు మనం త్రిమూర్తుల యొక్క జననాన్ని తీసుకుంటే మనకి మహేశ్వరుడు, ఇవి మనం తీసుకుంటే వేదంలో దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా చాలా క్లుప్తంగా, అంటే చాలా వాటిని మళ్ళీ పరిశోధించే విధంగా చెప్పడం జరిగింది.
అంటే brahma, vishnu, మహేశ్వరులు.
అంటే వేదం అనేది నిగూఢమైనది, ఒక పదానికి రకరకాల అర్థాలు ఉంటాయి కాబట్టి చెప్పి వేదాన్ని మనం ప్రారంభించేటప్పుడు హరిహి ఓం అని చెప్పి మనం మొదలు పెడతాం. అంటే హరి అని పెట్టి హరి తర్వాత ఓం అని చెప్పి వేదం మొదలు పెడతాం. ఏ వేదమైనా భారతదేశంలో ఉన్న అన్ని రకాల వేదాలన్నీ కూడా, అన్ని రకాల వేదాలు చదివే, అంటే 4 వేదాలే ఉన్నాయి, దాని ఉపాంగాలు దాని వాకాలు చదివే వాళ్ళంతా కూడా ఇది చేస్తూ ఉంటారు. ఈ వేదంలో మనకి నారాయణ సూక్తం అని చెప్పేసి ఒక విభాగం ఉంది. ఆ నారాయణ సూక్తంలో మ్యాటర్ అంటే ద్రవ్యము, అంటే ఈ మొత్తం చరాచర సృష్టి అంతా రావటానికి ఒక మూలమైన ఒక వస్తువు కావాలి, ఒక ద్రవ్యం కావాలి.
మ్యాటర్.
మ్యాటర్ అంటే మనం ఇప్పుడు మోడర్న్ సైన్స్ లో చెప్తే అది అందరిలోనూ ఉన్నది పదార్థం.
ఒక పదార్థం.
పదార్థం రావాలంటే ద్రవ్యం ఉండాలి. ద్రవ్యం జీవంగా ఉన్నప్పుడు ఒకలా వస్తుంది, నిర్జీవంగా ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది.
ఓకే సార్.
జీవం నిర్జీవం అవుతుంది, నిర్జీవం నుంచి జీవం పుడుతుంది. ఇదంతా కూడా అనేక సైకిల్స్ కింద వస్తాయి.
ఓకే.
సో ఈ పదార్థానికి నారాయణ అని ఒక పేరు పెట్టారు. నారాయణ అని పెట్టడానికి కారణం ఏంటంటే, దేని అంటే ప్రతి దాని నుంచి కూడా లోపల నుంచి ప్రసరింపగల శక్తి ఆ ద్రవ్యానికి ఉంది. ఈ నారాయణ పదార్థం నుంచి, అంటే ఈ మ్యాటర్ అనే పదార్థం నుంచి 3 రకాల సాత్విక, రాజసిక, తామసిక ప్రవృత్తులు గల ముగ్గురు మనకి కనపడుతూ ఉంటారు. సాత్వికంగా మనకి vishnu రూపంగాను, రాజసికంగా brahma రూపంగాను, తామసికంగా రుద్ర రూపంగాను మనకు కనపడుతూ ఉంటారు.
అవునండి.
మన భారతదేశంలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉంది, తిరువనంతపురం అని చెప్పి కేరళలో ఉంది. అనంత పద్మనాభ స్వామిని మీరు చూస్తే ఒక అనంతుడు అనే సర్పం మీద స్వామివారు పడుకుని ఉంటాడు. ఆయన నాభి నుంచి అంటే బొడ్డు నుంచి ఒక పద్మోద్భవించి అందులో brahma. ఆయన కుడి చేయి ఇలా గోవాలం కింద ఇలా వదిలేస్తే దాని కింద ఒక రుద్రుడు కనపడుతూ ఉంటాడు. అంటే ఈ మూలమైన పదార్థము 2 రకాలుగా 3 రకాలుగా తను చెడకుండా తన నుంచి 2 పదార్థాల కింద విభజింపబడింది. ఒకటి brahma రూపంగాను, ఒకటి రుద్ర రూపంగాను విభజింపబడింది. brahma భృకుటి నుంచి రుద్రుడు పుట్టాడని చెప్తాడు. అంటే ఒక పదార్థం ఇంకో పదార్థం కింద మార్పు చెందటం. అంటే మనం ఎంత బాగా వైదిక ఋషులు దీన్ని ఆలోచించారంటే, మీరు ఈ గదిలో ఉన్నాం, ఇక్కడి నుంచి బూజ ఎలా వస్తుంది? ఎవరో తీసుకొచ్చి వేయరు.
అవునండి.
నీళ్లు పెట్టేసి వెళ్ళాం, దాని మీద దోమలు ఎలా వస్తాయి?
ఎవరు తీసుకొచ్చి వెయ్యరు. అంటే ఈ గదిలో ఈ శూన్యంలో బూజు పట్టడానికి కావాల్సిన కణాలు ఉన్నాయి.
అదండి.
మీరు తెచ్చిన ఆ కుండలో లేదా ఆ రాగి పాత్రలో దోమలు రావటానికి ఆ జలంలో ఉన్నాయి కణాలు, అవన్నీ ఎలాగ కనపడట్లేదు. ఎండాకాలంలో ఎండిపోయిన చెరువులు వర్షాకాలంలో కప్పలతోనూ పాములతోనూ చేపలతోనూ ఎలా నిండుతున్నాయి? అంటే నిర్జీవంగా ఉండిపోయి, అంటే ఎండిపోయి ఉన్న ఆ చేపల్లో ఆ కణాలు అందులోనే ఉన్నాయి, ఆ మట్టిలోనే ఉన్నాయి. ఎప్పుడైతే వర్షం పడుతుందో, ఎప్పుడైతే తటాకం నిండుతుందో దానికి కావాల్సిన సృష్టి అంతా కూడా వచ్చేస్తుంది. సో ఈ త్రిమూర్తులు మనకి చెప్పే చాలా మంది 33 కోట్ల మంది దేవతలు అంటే 33 కోట్లు అంటే ఆ క్రోర్స్లో అనుకుంటారు. కోటి అనేది అక్కడ ఒక గణం కింద 33 రకాల ప్రవృత్తులు గల దేవతలు మనం చూసాం. అంటే మన అంత ఆలోచన కలిగిన వాళ్ళం, అంత లోతైన విశ్లేషణ కలిగిన వాళ్ళం.
ఓకే స్వామి.
రామాయణ కాలం చూస్తే మనకి ఆదిత్య హృదయం అని చెప్పేసి మనం చదువుతూ ఉంటాం. అగస్త్యుడు రామచంద్రమూర్తితో చదివించాడు. ఆ సమయానికి మనం 12 మంది సూర్యులు తెలుసు. అంటే ఈ సౌర కుటుంబంతో పాటు అంతమంది సూర్యులు, ఒక సూర్యుడే మనకి ఇప్పుడున్న మోడర్న్ సైన్స్కి తెలిస్తే వాళ్ళకి 12 రకాల సూర్యులు తెలుసు. సో ఇలాగ ప్రతి పదార్థానికి కావాల్సిన పదార్థాన్ని నారాయణ స్వరూపంగా మనం చెప్తాం. అందుకే నారాయణ నుంచే brahma వచ్చాడు, నారాయణ నుంచే రుద్రుడు వచ్చాడు, నారాయణ నుంచే ఇంద్రుడు వచ్చాడు, నారాయణ నుంచే అన్నీ వచ్చాయి అని చెప్పేసి మనకి ఆ సూక్తం అంతా కూడా చెప్పడం జరిగింది. ఈ మ్యాటర్ని మనం నారాయణ అని చెప్పి మనం చెప్పుకుంటాం. ఇదే అమ్మవారి రూపంలో చూస్తే నారాయణి అంటాం. అంటే ఏదన్నా మన అంటే చూసినప్పుడు మాస్క్లిన్ గాను ఫెమినిన్ గాను మనం చూడటం జరుగుతుంది.
నారాయణ.
అంటే స్థూలంగా మనం చూస్తేనేమో స్త్రీ పురుషం అనేది మనకి బాహ్య దృష్టిలో ఉంటుంది. మనం అంతర్లీనంగా వెళ్ళిపోయాం అనుకోండి, ఒక సబ్స్టెన్స్ చివరికంతా వెళ్ళిపోయిన తర్వాత మనకి ఒక పదార్థం మాత్రమే కనపడుతుంది, అది కొంతమందే దర్శించగలరు.
అవును.
సో ఇదంతా మనం అర్థం చేసుకోవాలి అంటే ఈ నారాయణ స్వరూపంగానే మనం భావన చేస్తూ, అందుకే మనం ఏది చేసినా కూడా నారాయణ సేవ అంటాం. మనం చూస్తే దరిద్రుడిని కూడా నారాయణ, నేను లేనివాడిని దరిద్ర నారాయణ అని చెప్తాం, డబ్బులున్నవాడిని లక్ష్మీనారాయణ అని చెప్తాం, లేని వాడికి అన్నం పెట్టామనుకో నారాయణ సేవ అని చెప్తాం.
అవును.
మనం ఎక్కడ చూసినా సత్యసాయిబాబా వాళ్ళు చేసినా నారాయణ సేవ అంటారు, రమణ మహర్షి వాళ్ళు చేసినా నారాయణ సేవ అంటే మన అందరిలో కూడా ఉన్న నరుల్లో ఉన్నవాడే నారాయణుడు.
అవును. అవునండి.
మనందరూ కూడా ఆ మ్యాటర్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి దాన్ని మన మూలం కింద మనం తీసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు మరి త్రిమూర్తులు భార్యలు ఉన్నారు కదా, అంటే లక్ష్మీదేవి యొక్క పుట్టుక, పార్వతి, సరస్వతి, ఈ పుట్టుక గురించి ఒకసారి చెప్పండి.
సరస్వతి ఇది కూడా అంతే. మనం ఇందాక మనం ఇంకొంచెం సాంకేతికంగా సముద్రం నుంచి పుట్టింది, పార్వతీదేవి పర్వతుడికి పుట్టింది, సరస్వతి వేద స్వరూపంగా పుట్టింది.
అంటే లక్ష్మీదేవి అయితే సముద్రం
అంటే వేదం అనేది ప్రవహిస్తూ ఉంటుంది. సరస్సు అంటే చెరువు అని అర్థం. వేదం అంతా కూడా జిహ్వ మీద ఆడుతూ ఉంటుంది. మనం మాట్లాడాలి అంటే నాలుక మీద తడి ఉండాలి, తడి లేకపోతే మొత్తం గొంతు పెడిచి కట్టుకుపోతే మనం మాట్లాడలేము.
ఓకే. అవునండి, మాట్లాడలేము. అవును.
అంటే అంత వేదం ఆ వాణి కింద వాహిని కింద రావాలి అంటే అందుకే వాడికి సరస్వతి అని పేరు.
మీకు వేదంలో తంబీతమే నదీతమే సరస్వతి అని మనకు సూక్తం కనపడుతుంది ఋగ్వేదంలో. అంటే అన్ని చోట్ల ఏదైతే తడి ఉందో ఆ తడి ఎలాంటిది, ఒక సింధువు కింద వచ్చి ఒక బిందువు కింద వచ్చి ఒక మహాప్రవాహం కింద మారి అన్నిటినీ తనలో కలుపుకుంటుంది కాబట్టి అది సముద్రము అని పేరు.
అవునండి.
సాముద్రికం అంటే అన్ని రకాలవి కలుపుకునే అంత శక్తి. అంటే అన్ని రకాల నదులు చివరికి ఎందులోకి వెళ్ళాలి? సముద్రంలోకి వెళ్ళాలి.
సముద్రంలో.
కాబట్టి అలాంటి స్వరూపాన్ని మనం సరస్వతి కింద తీసుకుంటాం. లక్ష్మి అనేది చూస్తే ఏదైతే లక్ష్యము, ఏదైతే మనకి ఒక టార్గెట్ ఉంటుందో అలాంటి టార్గెట్ని ఇచ్చేది ఆవిడకి లక్ష్మి అని పేరు.
ఓకే.
తెల్లగా ఉంటే ఆవిడకి గౌరీ అని పేరు. పర్వతుడి కూతురు కాబట్టి పార్వతి అని పేరు. ఆవిడ అంటే ఎప్పుడు కూడా మంత్రాన్ని అనుసంధానం చేస్తుంది కాబట్టి ఉమా అని పేరు.
ఓకే.
ఆ ఉమాకి ఆ పెడితే ఓంకారం అవుతుంది. అంటే సాత్వికము, రాజసికము, తామసికము ఈ మూడిటికి కూడా శుద్ధ సాత్వికం. దీనిలో ఒక అంతర్లీనంగా ఒక తత్వం కావాలి, దానికి ఓంకారం అని పేరు. సో ఇవన్నీ కూడా అంటే దేవతల్ని మనం మాస్కులిన్ గా తీసుకున్నప్పుడు వాళ్ళ శక్తుల్ని ఫెమినిన్ గా తీసుకుంటాం. ఇది గొప్ప ఆరాధన. ఇలాంటి ఆరాధన మిగతా ప్రాంతాల్లో ఉండదు. దేవుడు అని చెప్పేటప్పుడు మిగతా వేరే వాళ్ళు చూస్తే వాళ్ళకి ఆ దేవుణ్ణి వాళ్ళు నిర్వచించలేరు. మన దేవుణ్ణి చాలా బాగా నిర్వచిస్తాం. కొంతమంది ఆ హేతువాదులు అనుకునే వాళ్ళు అడుగుతూ ఉంటారు, దేవుడు మనకి ఏనుగుకి ఏనుగులా కనపడతాడా, గుర్రానికి గుర్రంలా కనపడతాడా, పాముకి పాములా కనపడతాడా, దోమకు దోమలా కనపడతాడా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. అంటే ఇది వాళ్ళు అంతవరకే పరిమితం అయ్యారు. కానీ మనం ఎంతవరకు తీసుకున్నామంటే భగవంతుడి యొక్క పూర్తి తత్వాన్ని ఏమీ తెలియని ధ్రువుడు తపస్సు చేస్తాడు. మనం చదువుకుంటాం, ధ్రువుడు దేనికోసం తపస్సు చేస్తాడు తెలియదు, దేని గురించి తపస్సు చేయాలో అని తెలియదు.
అవునండి.
అడుగుతాడు, భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షం ఏం కావాలరా నీకు అంటాడు. నాకు చాలా ఉన్నతమైన స్థానం కావాలి అని చెప్తాడు. చాలా ఉన్నతమైన స్థానం అంటే మరి ఏంటి, ఏం కావాలి అంటే తండ్రి సవత్తల్లి నుంచి తోసేస్తాడు, ఈ తొడ మీద కూర్చోకుండా ధ్రువుని తోసేసి నీ కొడుకులు కాదు ఇంకొక భార్య కొడుకులు కూర్చోబెట్టుకోవాలని ఆవిడ ఒత్తిడి చేయటం, ఆ తండ్రి పాపం అలా చేయటం జరుగుతుంది.
అవునండి. అవునండి. అంటే మొదటి భార్య కొడుకు.
కొడుకులు కాబట్టి ఇప్పుడు తను తెలీదు. అప్పుడు వాడిలో ఉన్న ఆర్తిని పరమాత్మ గ్రహించి వాడికి ధ్రువ పదవని ఇస్తారు. పొలారిస్ అని చెప్తూ ఉంటాం మనం. మన పోల్స్ ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం అని చెప్తాం. అందుకే గ్లోబ్ చూస్తే ఇలా ఉంటుంది, ఇలా ఉండదు, కొండలా ఉండదు.
అవునండి. అవునండి.
మనకి చూసారా ఇలా ఉంటుంది.
అవునండి.
మాకు వరాహస్వామిని చూస్తా ఇలా వరాహస్వామి మీద ఇలాగా ఆ యాంగిల్లోనే పెట్టి, అంటే మన వాళ్ళంతా ఆలోచించి విశ్లేషణతోనూ చాలా వైదికంగా వైజ్ఞానికంగా ఆలోచించిన వాళ్ళు.
అవును.
సో ఈ నక్షత్ర గమనాలన్నీ కూడా ఆ ధ్రువపదం వైపున మనకి ఉన్నాయి. ఆ ధ్రువుడు సుమారుగా 24,000 సంవత్సరాలకి పదం మారుతూ ఉంటుంది. ఇంత సమయంలో నువ్వు ఇంత హై పొజిషన్లో ఉండొచ్చు అని చెప్పాడు భగవంతుడు.
అదండి.
సో ఇలాంటివన్నీ కూడా ఇచ్చే కాన్సెప్ట్ దైవీ అనే కాన్సెప్ట్ని, దైవం అనే కాన్సెప్ట్. అందుకే ఇప్పుడు నువ్వు చూస్తే చాలా మంది ఆ మ్యాటర్కి దైవకరం అని పేరు పెడుతున్నారు.
అవునండి. ధ్రువ నక్షత్రం కూడా అనుకోవచ్చు ధ్రువ నక్షత్రం.
మనం చదువుతూ ఉంటే. ధ్రువ నక్షత్రం ఇది పోలారిస్. ఇప్పుడు ఇదైతే మనం ఏదైతే మ్యాటర్ చెప్తామో మ్యాటర్కి మరి యాంటీ మ్యాటర్ కూడా ఉంటుంది.
అవునండి.
సో దాన్నే మనం దైవీ సంపద, అసుర సంపద అని చెప్పి భగవద్గీత చెప్తూ ఉంటుంది. సో ఈ మ్యాటర్ ని దైవ కణం అని చెప్తారు. అంటే మనం ఎవరైతే నాస్తికులు అని చెప్పిన వాళ్ళు కూడా, వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా దానికి ఆ పదానికి తీసుకొచ్చి ఆలోచించి దైవ కణం అని పెట్టేద్దాం అన్నారు.